రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్ల కాలంలో పేద, బడుగు, బలహీన వర్గాలు అభివృద్ధి చెందడానికి అండగా నిలిచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అటువంటి వ్యక్తిని మరోమారు సీఎంను చేయాలని ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపత్రి చంద్రశేఖర్ అన్నారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని మద్దలకట్ట, మాసురాజుకుంట, చాట్లమాడ అగ్రహారం, బద్వీడు, చెర్లోపల్లి గ్రామాలలో మన ఊరికి మన చంద్రశేఖర్ అన్న అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ పాల్గొని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఉత్సాహంగా తన ప్రచారాన్ని ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమై వైసీపీ ప్రభుత్వం చేసిన పథకాలను ప్రజలకు వివరిస్తూ మరలా ఈ రాష్ట్రానికి జగన్ సీఎం ఎంత అవసరమో ప్రజలకు గుర్తు చేస్తూ తన ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరలా ఈ రాష్ట్రానికి సీఎం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని, దేశంలోనే మీ కుటుంబంలో మేలు జరిగితేనే నాకు అండగా నిలవాలని ప్రజలనే కోరిన ఏకైక వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అబద్ధాలు, మోసాలు, ప్రాంతాల మధ్య, కులాల మధ్య, కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం వారి కల అని, అందుకు నిదర్శనం ఈ రోజు నియోజకవర్గంలోకి ఏ గ్రామాలలోకి వెళ్లినా ప్రజలు చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలను నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోనని ఆయన అన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే నా ముందు ఉన్న కర్తవ్యమని అన్నారు. రేపు మార్కాపురం నియోజకవర్గం కొనకనమెట్ల అడ్డ రోడ్లో జరగబోయే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభకు నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా కార్యకర్తలు, నాయకులు తరలి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో మరల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలరెడ్డి కృష్ణారెడ్డి, దుగ్గెంపూడి వెంకటరెడ్డి, జడ్పీటీసీ ఏరువ చలమారెడ్డి, ఎంపీపీ బెజవాడ పెదగురువయ్య, ఏరువ వెంకటేశ్వరరెడ్డి, మూల సత్యం, గుమ్మ అంకయ్య, మూల జగదీష్ రెడ్డి తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ అంటే తెలుగు దొంగల పార్టీగా మార్చేసినటువంటి చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి, చేసింది ఏమీ లేదు కాబట్టి తప్పుడు మాటలతోటి తప్పించుకునేటటువంటి ప్రయత్నం తప్ప ప్రజలకు చేసినటువంటి మేలు ఏంటి అనేది చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇవాళ మేము ఏ కుటుంబానికి ఎంత లాభం చేకూర్చాం, ఎంత లబ్ధి చేకూర్చాం, ప్రభుత్వం ద్వారా మా ప్రభుత్వం ద్వారా చేసినటువంటి మంచి ఏంటి అనేది వివరించుకుంటూ మీ కుటుంబంలో మంచి జరిగితేనే ఓటేయండి అని అడుగుతూ ముందుకు వెళ్తున్నటువంటి పార్టీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్ జెండా ఎగరవేస్తాం ఖచ్చితంగా ప్రజల మద్దతుతోటి, తెలుగుదేశంతో తోడు దొంగలుగా ఉన్నటువంటి మిగిలిన పార్టీల యొక్క వెన్నుని విరుస్తాం. ఖచ్చితంగా ప్రజలకు మేలు చేయడం కోసమే పార్టీ పెట్టాము తప్ప వారిపై పెత్తనం చేయడానికి కాదు అనేది జగనన్న గారు చెప్పినటువంటి విధానాన్ని బట్టి చూస్తేనే వారికి ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ ఎంత బాధ్యత ఉందో అర్థమవుతుంది. కాబట్టి రేపు జరగబోయేటటువంటి యాత్రను కూడా సూపర్ సక్సెస్ చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.